లోటును పూడ్చవు. మాకు కలిగిన దుఃఖం మీకెవరికీ కలగకూడదనే ఈ విన్నపం. రోడ్డు ప్రయాణాల్లో జాగ్రత్త వహించండి. మీ ప్రయాణం తాలూకు గమ్యం మీ ఇల్లే కూడదని ఆశిస్తున్నాము. ఉండే.
మూవీకి వెళ్తున్నాం ఫ్రెండ్స్, devara మూవీకి. నేను మా ఫ్రెండ్. మా ఫ్రెండ్ యూట్యూబ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, లైక్ చేయండి.
Central square.
Bye friends. Like కరో, లైక్ కరో, లైక్ కరో.
Hello hi friends, welcome to my channel. నేను మీ సౌజన్య syp vlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీరు కూడా ఎప్పుడు బాగుండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే పాప్కార్న్ చూసినట్టయితే మీకు ఏం గుర్తుకొస్తుంది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నాకు మాత్రం పాప్కార్న్ చూస్తే మాత్రం మూవీ గుర్తుకొస్తుంది నాకు కానీ మా పిల్లలకి కానీ. అక్కడ మేము ఫస్ట్ టైం కేరళలో లులు మాల్ మూవీకి వెళ్తున్నామండి. అది devara మూవీకి. అక్కడ కొంచెం ఎక్కువ కాస్ట్ ఉన్నాయని తెలిస్తే మనం ఉంటాం కదండి కొంచెం ఏదైనా కానీ సేవింగ్ అనేసి, అందులో ఆడవాళ్ళు బెస్ట్ అనమాట. అలాగే నేను ఇంట్లోనూ పాప్కార్న్ చేశాను, కొన్ని స్నాక్స్ కూడా చేశాను. స్నాక్ ప్యాకింగ్ అయితే చేశాను. కానీ అసలు ఏంటంటే ఆ మాల్లో స్నాక్స్ కానీ బ్యాగ్స్ కానీ ఏమైనా పట్టుకెళ్ళడానికి ఎలవ్ లేదంట. చూడాలి ఎలా అవుతుందో. కానీ నేనైతే అనుకుంటున్నాను సీక్రెట్కి నైనా కానీ ఎలాగనైనా స్నాక్స్ లోనికి తీసుకెళ్దాం అనేసి. ఇప్పుడు నేను తీసుకున్న ఎంత ప్రైస్ చెప్తే మాత్రం మీరు మాత్రం స్టన్ అయిపోతారండి.
ఆ పాప్కార్న్స్
నేనైతే ఫుల్ స్టన్ అయ్యాను. ఎందుకని అంటే అవి తీసుకున్న అవి మేబీ వచ్చేసి టూ థౌజండ్ అయినా ఉండొచ్చు. అలా అంత ప్రైజ్ ఉందంట. చాలా అంటే చాలా ప్రైజ్ ఉంది. ఈ చిన్న బ్యాగ్లో కింగ్ చేశాను. చిన్న బ్యాగ్లో చూడాలి ఎలా తీసుకెళ్ళాలో. టైం అయితే అయిపోతుంది, నైట్ ఎయిట్కి అన్నమాట. వర్షం కూడా ఫుల్గా వచ్చేటట్టుంది. మేమున్న పక్కన అన్నయ్య వాళ్ళు కలిసి వెళ్తున్నాము. అనుకోవడం ఆలస్యం, ఫుల్ వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. మా కారు కూడా వచ్చేసింది.
నువ్వు మధ్యలో కూర్చో అటు సైడు సౌజు.
నేను మార్నింగ్ పోయొచ్చా? లేదు, వాళ్ళకి సెండ్ ఆఫ్ ఇద్దామని మేము ఉన్నాం ఇక్కడ.
కారు అయితే ఎక్కి స్టార్ట్ అయిపోయాం. కానీ కార్ అయితే నాకు అస్సలు పడదండి. ఫుల్ వామిటింగ్స్ వస్తాయి. చూడాలి, అసలు ఫుల్ వర్షం, నైట్ కూడా ఫుల్ అయిపోయింది. ఎయిట్కి అనుకుంటా మూవీ స్టార్ట్. వర్షం అయితే ఫుల్ ఉంది. అలాగే నాకు వామిటింగ్స్ కూడా ఫుల్ అనమాట. నాకు ఇది అస్సలు పడదనమాట కారు. బైక్ పై వెళ్దామంటే ఫుల్ వర్షం.
అక్కడ ఇంకా ఉంటుంది. అక్కడ చూడండి, అక్కడ పైన చూడండి, అక్కడ బస్సు చూడండి, ఏదో బస్సు వచ్చింది. ఆ బస్సు ఆ బస్సు ఆ బస్సు వాంటింగ్ వస్తుంది చూడండి, తట్టుకోలేకపోతూ వాంటింగ్ చేసుకుంటుంది చూడండి చూడండి చూడండి.
ఏ ఆగు.
చేస్తే వాళ్ళందరూ.
Okay, thank you.
మాల్కి అయితే ఎంట్రింగ్ అయితే వచ్చేసాము. కానీ మాది సినిమా థియేటర్ వచ్చేసి సెవెన్ ఫ్లోర్లో ఉంది పైన. చూడాలి అసలు పిల్లలైతే ఫుల్ ఎగ్జైట్మెంట్. నాకు మాత్రం ఫుల్ వామిటింగ్స్ అవడం వల్ల కొంచెం వీక్గా అనిపించింది. కానీ ఓకే, devara మూవీ కదా, హ్యాపీ. చూడాలని అయితే ఫుల్ ఎగ్జైట్మెంట్.
సినిమాస్.
లోటును పూడ్చవు. మాకు కలిగిన దుఃఖం మీకెవరికీ కలగకూడదనే ఈ విన్నపం. రోడ్డు ప్రయాణాల్లో జాగ్రత్త వహించండి. మీ ప్రయాణం తాలూకు గమ్యం మీ లేకూడదని ఆశిస్తున్నాము. ఉండే.
యశోద.
హాయ్ ఫ్రెండ్స్, నేను మళ్ళీ
ఫ్రెండ్ యూట్యూబ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, లైక్ చేయండి.
Central square.
Bye friends.
Like కరో, లైక్ కరో,
లైక్ కరో.